మాస్ పాటలు, mass dialogues, mass mannerisms, mass fans ని ఆకట్టుకునే ఫైట్స్, పాటలు, డాన్స్ ఇవన్నీ ఉన్న ఒక ఊరమాస్ మూవీ చెప్పండి అంటే ఫస్ట్ లైన్ లో ఉండే సినిమాల్లో ముఠామేస్త్రి కూడా ఒకటి. చిరు ఫ్యాన్స్ కి మాస్ జనాలకు పూనకాలు తెప్పించిన ముఠామేస్త్రి మూవీ విశేషాలు, దాని బాక్సాఫీస్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వరుస హిట్లు, ఇండస్ట్రీ హిట్లతో బీభత్సమైన ఫామ్ లో ఉన్న చిరంజీవి మెగాస్టార్ గా శిఖరాగ్రంలో ఉన్న 1992వ సంవత్సరం అది. ఘరానా మొగుడు ఇండస్ట్రీ హిట్ తో కోటి రూపాయల రెమ్యునరేషన్ ఇవ్వటానికి కూడా నిర్మాతలు క్యూ కట్టారు. కానీ అంత స్టార్ కి సరిపడా కథ దొరకటం లేదు. ఆయన ఇమేజ్ కు మ్యాచ్ చేసే స్టోరీ కోసం రైటర్స్ అంతా మల్లగుల్లాలు పడుతున్నారు. వెంటనే మరో మాస్ మూవీ ఎందుకు అని కొంచెం విభిన్నంగా ఉండేలా ఆపద్బాంధవుడి సినిమా కమిట్ అయ్యారు చిరంజీవి. కామాక్షి మూవీస్ అధినేత డి శివప్రసాద్ రెడ్డి అప్పటికి శోభన్ బాబు, నాగార్జునలతో మాత్రమే సినిమాలు చేశారు. విక్కీ దాదా తర్వాత డిస్ట్రిబ్యూషన్ రంగంలో బిజీ అయిన ఆయనతో సినిమా చేయాలని రైటర్ భూపతి రాజా ఒక కథ రాసుకుని కలిశారు. నాగార్జునతో తప్ప ఇంకెవ్వరితో సినిమా చేయనని భీష్మించుకున్న రెడ్డికి ఈ కథ వినగానే చిరంజీవికి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది అని ఆయనను కలిశారు. ఒక కూరగాయల మార్కెట్లో మేస్త్రి ఒక రాష్ట్ర మంత్రిగా ఎదగటం అనే కాన్సెప్ట్ చిరంజీవికి బాగా నచ్చేసింది. తన మాస్ ఇమేజ్ కు కరెక్ట్ కథ దొరికింది అనుకున్నారు. సో మూవీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి కథలో మార్పులు, స్క్రీన్ ప్లే బాధ్యతలు పరుచూరి బ్రదర్స్ కు అప్పగించారు చిరు. వాళ్ళు స్క్రీన్ ప్లే చేసి డైలాగ్ వర్షన్ కూడా రాశారు. డైరెక్టర్ గా కోదండరామిరెడ్డి. అప్పటికే 22 సినిమాలు చిరు కోదండరామిరెడ్డి గార్ల కాంబినేషన్ లో రూపొందాయి. ముఠామేస్త్రి వారి కాంబోలో చివరి చిత్రం. మ్యూజిక్ డైరెక్టర్ గా రాజ్ కోటి, హీరోయిన్స్ గా మీనా, రోజా. రోజా లాంటి అప్కమింగ్ హీరోయిన్ కి చిరంజీవి పక్కన ఛాన్స్ రావడంతో ఇండస్ట్రీలో అందరి దృష్టి ఆమెపై పడింది. అల్లు రామలింగయ్య, శ్రీహరిలతో కాస్టింగ్ రెడీ. బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని మరో నిర్మాత శేఖర్ బాబు కూడా ఈ సినిమా నిర్మాణంలో భాగస్వాములయ్యారు. అలా చిరంజీవి, కోదండరామిరెడ్డిల కాంబినేషన్ లో కామాక్షి మూవీస్ బ్యానర్ లో సినిమా అనౌన్స్ అయింది. 1992 ఆగస్టు నుండి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించుకుంది ఈ మూవీ. అన్నపూర్ణ 7 ఏకర్స్ లో ఒక పెద్ద కూరగాయల మార్కెట్ సెట్ వేశారు. అక్కడే చాలా సన్నివేశాలు చిత్రీకరించగా చెన్నై ఏవిఎం స్టూడియోస్ లో బీజేపీ గార్డెన్స్, బెంగళూరు యూటీ పద్మాలయ, వైజాగ్లలో మిగతా టాకీ పార్ట్ పాటల షూటింగ్ జరిపారు. ఈ పేటకు నేనే మేస్త్రి అనే పాట చిత్రీకరించేటప్పుడు అప్పుడు ఒక డాన్సర్ బాడీ లాంగ్వేజ్ క్రేజ్ నచ్చేసిన చిరంజీవి ప్రత్యేకంగా అభినందించి తన తర్వాత మూవీస్ లో డాన్స్ మాస్టర్ గా అవకాశం ఇస్తా అని చెప్పారు. ఆ కుర్రాడు షాకులో నుంచి తేరుకోవటానికి చాలా టైం పట్టింది.
అతను మరెవరో కాదు, top choreographer and director Raghava Lawrence. అలాగే ఈ పాటలోని స్టిల్ ఒకటి మీడియాకు రిలీజ్ చేస్తే ఉదయం పేపర్లో ముఠామేస్త్రిగా చిరంజీవి అనే క్యాప్షన్ పెట్టి ఆ స్టిల్ వేశారు. అది చూసిన కోదండరామరెడ్డి ఈ టైటిల్ ఏదో బాగుందే అని చిరంజీవితో అంటే ఆయన ఓకే అన్నారు. అలా ఈ సినిమాకు ముఠామేస్త్రి అనే టైటిల్ ఖరారైంది. తర్వాత ఒక గవర్నమెంట్ కారు, దాని పక్కన రాజకీయ నాయకుడి గెటప్ లో చిరంజీవి, ఈ స్టిల్ ఆంధ్రాలో ప్రకంపనలు సృష్టించింది. చిరంజీవి రాజకీయాల్లోకి వస్తున్నాడు, దానికి సంకేతంగా ముఠామేస్త్రి మూవీ చేస్తున్నాడు అనే రూమర్స్ రావడంతో రాజకీయ వర్గాల్లో అలజడి మొదలైంది. ఆయన రాజకీయాల్లోకి వస్తే కొత్త పార్టీ పెడతారా లేదా ఏదైనా పార్టీకి సపోర్ట్ చేస్తారా అంటూ అప్పుడే విశ్లేషణలు మొదలైపోయాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వారు చిరుని తమ పార్టీలోకి తీసుకురావటానికి బాగా ప్రయత్నించారు. సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి చిరంజీవితో మంతనాలు జరిపారు అని ఒక న్యూస్ కూడా ఉంది. తర్వాత అన్నగారు ఎన్టీఆర్ దగ్గర మీడియా వాళ్ళు ఈ ప్రశ్నను ప్రస్తావిస్తే చిరంజీవితో నేను మాట్లాడను, పాలిటిక్స్ లోకి వచ్చే ఉద్దేశం ఉంటే ముందు మీతోనే మాట్లాడతాను అని అన్నారని ఎన్టీఆర్ చెప్పారు. అలా స్టేట్ లో హాట్ టాపిక్ అయింది ముఠామేస్త్రిలో చిరు గెటప్. డిసెంబర్ లో ఆడియో రిలీజ్, పాటలు బంపర్ హిట్. ఆపద్బాంధవుడు ఫ్లాప్ అవడంతో చిరు ఫ్యాన్స్ ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ట్రేడ్ వర్గాల్లో విపరీతమైన బజ్ సంపాదించిన ముఠామేస్త్రి ప్రీ రిలీజ్ బిజినెస్ 5 కోట్లు. All time record pre release business ఇది. 1993 జనవరి 12న సంక్రాంతి కానుకగా రిలీజ్ చేద్దామంటే సెన్సార్ అవరోధాలు ఎదురయ్యాయి. పొలిటికల్ కామెంట్స్ ఉన్నాయంటూ ఒక పాటని కట్ చేయాలని చెప్పారు. అవి తీసేసి మళ్లీ సెన్సార్ కి వెళ్లారు. దానితో రిలీజ్ డేట్ వాయిదా పడింది. సంక్రాంతి పండుగ కూడా అయిపోయింది. సెన్సార్ కట్స్ వల్ల తగ్గిన నిడివి కవర్ చేయడం కోసం ఈలోపు మీనాతో 2 రోజుల్లో పిల్లా పందెం కట్టు అనే పాట చెన్నై బీసీపీ గార్డెన్స్ లో షూట్ చేసి సినిమాలో యాడ్ చేశారు. అలా 1993 జనవరి 17వ తేదీ ఆదివారం నాడు రిలీజ్ అయింది ముఠామేస్త్రి. ఫస్ట్ టైం 102 ప్రింట్లతో 200 థియేటర్లలో రిలీజ్ అయిన తెలుగు మూవీ ఇదే. చిరంజీవి సినిమా రిలీజ్ అంటే ఆ కోలాహలం గురించి ప్రత్యేకంగా చెప్పాలా? నెల్లూరు అర్చనా థియేటర్ దగ్గర 50 అడుగుల చిరంజీవి కటౌట్ అప్పట్లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. రోజుకి 7 షోలు, 8 షోలు వేసిన థియేటర్స్ ఎన్నో ఉన్నాయి. అప్పట్లో ఈ సినిమాని థియేటర్స్ లో చూసిన వారిని అడగండి, ఆ మాస్ హిస్టీరియా ఎలా ఉంటుందో చెబుతారు. సినిమా స్టార్ట్ అయ్యాక కొద్దిసేపటికే సైకిల్ పై చేతులు మడుచుకుంటూ స్టైల్ గా సిగరెట్ తాగుతూ వచ్చే చిరంజీవి ఇంట్రడక్షన్ కేక పుట్టిస్తోంది. వెంటనే ఆ పేటకు నేనే మేస్త్రి song one of the best mass songs in Tollywood.
ఆ పాటలో చిరంజీవి స్టెప్స్ నా భూతో నా భవిష్యత్. ఒక్కడు కూడా కుర్చీలో ఉండరు. పూనకం వచ్చినట్టు హోయరబ్బా అంటూ ఊగిపోయేవారు. మళ్ళీ ఆ సాంగ్ ప్లే చేయాలని కుర్చీలు పగలకొట్టి గొడవ చేసిన సందర్భాలు కోకొల్లలు. సిల్క్ స్మిత ఈ పాటలో నర్తించడం ఇంకో ఆకర్షణ. ఆ పాత ట్యూన్, లిరిక్స్, అందులో చిరు డాన్స్ ఎవర్ గ్రీన్ అంతే. తర్వాత సరదాగా సాగిపోతూ ఇంటర్వెల్లో హై ఇస్తుంది ముఠామేస్త్రి. సూపర్బ్ ఫస్ట్ హాఫ్, కానీ second half first half range లో ఉండదు. చిరంజీవి మినిస్టర్ అయ్యాక వచ్చే సీన్స్, కోర్టు సీన్స్ హైలైట్ గా నిలిచి ఓకే అనిపించడం సెకండ్ హాఫ్ తో టోటల్ గా హిట్ మూవీ అయింది ముఠామేస్త్రి. చిరంజీవి మాస్ మేనరిజమ్స్, తన స్టైల్, విజిల్స్ వేయించే యాటిట్యూడ్, డైలాగ్ డెలివరీ, వీటి కోసమే ఈ మూవీని ఎన్నిసార్లైనా చూడొచ్చు. డైలాగ్స్ కొన్నైతే బాగా పేలాయి. మరీ అంత స్పీడ్ అయిపోమాకు, స్టోరీ చాలా ఉంది అనే డైలాగ్, బోసు అని విలన్ అంటే దానికి చిరంజీవి నోసు పగిలిపోయింది బామ్మర్దిని పిలిచినట్టు ఏంటా పిలుపు అని అనడం అప్పట్లో ఫేమస్ డైలాగ్. మీనా రోజాల గ్లామర్, కమర్షియల్ హంగులు తేగా మిగతా అందరూ తమ పరిధిలో నటించారు. ప్రఖ్యాత గేయ రచయిత వేటూరి ఈ సినిమాలో జడ్జి పాత్రలో కనిపించడం విశేషం. ఇక రాజ్కోటి సాంగ్స్ ఒక ఊపు ఊపేశాయి. ఈ పేటకు నేనే మేస్త్రి ఎంతో మందికి ఫేవరెట్. కోదండరామరెడ్డి గారి డైరెక్షన్ మరో సెట్. చిరంజీవిలోని మాస్ ను చూపించాలి అంటే ఆయనే కరెక్ట్ చాయిస్. ఇలా ఎంతో పెద్ద హిట్ కావాల్సిన మూవీ నార్మల్ హిట్ గా మిగలడానికి మెయిన్ రీజన్ సెకండ్ హాఫ్ లో చిరు మినిస్టర్ అయ్యాక తన మార్కు మాస్ సీన్స్ లేకపోవటం. ఆంధ్ర నైజాంలలో హిట్ అయిన ఈ మూవీ సీడెడ్ కర్ణాటకలో మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. చిరంజీవి రాజకీయ ప్రవేశం గురించి అంతా మాట్లాడుకునేలా చేసిన మూవీ ముఠామేస్త్రి. టాలీవుడ్ లో one of the best mass masala మూవీగా చెప్పుకోవచ్చు. అందులోని చిరు డ్రెస్సింగ్, డాన్స్ తర్వాత చాలా సినిమాల్లో వాడారు. రామ్ చరణ్ కూడా అందులోని స్టెప్స్ రిపీట్ చేశాడు. ఇక ముఠామేస్త్రి బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే 200 థియేటర్లలో రిలీజ్ అయిన ఈ మూవీ మొదటి రోజు కాకినాడ దేవిలో ఏకంగా 9 షోలు వేశారు. అంటే అసలు గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ షోలు పడ్డాయి. మొదటి వారం 1.5 కోటి షేర్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. హైదరాబాద్ సిటీలో 27 థియేటర్స్లలో రిలీజ్ అయి నైజాం ఫస్ట్ వీక్ 45 లక్షలకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. 47 కేంద్రాల్లో డైరెక్ట్ గా 50 రోజులు ప్రదర్శించబడి ఆ తర్వాత కలెక్షన్స్ బాగా డ్రాప్ అయ్యాయి. కర్నూలులో 2 థియేటర్స్, రాధాకృష్ణ నేతాజీలలో 50 రోజులు ప్రదర్శించబడటం ఇంకో రికార్డు. బెంగళూరు సిటీలో 5 థియేటర్స్ లో 50 రోజులు ఆడిన ఫస్ట్ తెలుగు మూవీ కూడా ఇదే. కర్ణాటకలోని రాయచూరులో మొదటి 50 రోజుల మూవీ ముఠామేస్త్రి. రాయలసీమ కర్ణాటకలో రికార్డు కలెక్షన్స్ సాధించి ఆంధ్ర నైజాంలలో హిట్ మూవీగా నిలిచింది. 17 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. ఈ సినిమాలోని పర్ఫార్మెన్స్ కు గాను బెస్ట్ యాక్టర్ గా చిరంజీవి ఫిల్మ్ ఫేర్ అవార్డు అందుకున్నారు. సినిమా సక్సెస్ ఎలా ఉన్నా చిరంజీవి మాస్ సినిమాల్లో మేలిమి వజ్రంగా ఎప్పటికీ మెరిసిపోతుంది ముఠామేస్త్రి. 90s kids కి స్వీట్ మెమరీస్ లా అనిపించే సినిమాల్లో ఇది ఒకటి. మెగాస్టార్ ఫ్యాన్స్ కు కూడా ఎంతో మందికి ఫేవరెట్ ఈ మూవీ.